హే హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. సో ఈరోజు మనం చూసుకుంటే కనుక మొన్న జరిగినటువంటి EMRS hostel warden చూసుకుంటే కనుక ఇక్కడ చూడండి, EMRS hostel వార్డెన్కి సంబంధించినటువంటి తెలుగు మనకు లాంగ్వేజ్ కాంపిటెన్స్ టెస్ట్లో భాగంగా తెలుగు అనేది అయితే ఉండడం జరుగుతుంది. సో అందులో భాగంగా కొన్ని ఒక 10 క్వశ్చన్లు అయితే మనకు ఇవ్వడం జరిగింది. సో కొంచెం బేసిక్ క్వశ్చన్లే అడిగిండని చెప్పొచ్చు, కొంచెం కాదు చాలా బేసిక్ క్వశ్చన్స్ అడిగిండని చెప్పొచ్చు. సో నేను ఆల్రెడీ మన పేపర్లలో నేను అంటే ఆ సిలబస్లో భాగంగా చెప్పిన ఏమేమి వస్తాయో చెప్పాను, అవే అయితే అంటే సిలబస్లో ఉన్నాయి వచ్చినాయి. సో దానికి తగ్గట్టుగానే నేను క్లాసులు కూడా చెప్పిన. సో అవే క్లాసులు కనుక వచ్చినాయి, ఎవరైనా చూసి కనుక వచ్చినట్టయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ చూడండి, పర్యాయ పదాలు కానీ నానార్థాలు కానీ అవి చెప్పిన క్లాస్ నేను ఆల్రెడీ ఈ ఎగ్జామ్స్లో వస్తాయని చెప్పి EMRS చెప్పే క్లాసులు చెప్పిన, సో అవే వచ్చినాయి. సో జస్ట్ వారికి అర్థం తెలుసుకుంటే కనుక కరెక్ట్ ఆన్సర్ మనం చేయవచ్చు. ఇక్కడ చూడండి, మనకు 10 క్వశ్చన్లు ఇచ్చినాయి. ఈ ఆన్సర్తో పాటు మనకు కొద్దిగా ఎక్స్ప్లెనేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. అంటే రాబోయే ఎగ్జామ్స్లో అయినా ఏమన్నా ఉపయోగపడవచ్చు. వీడియోని తప్పకుండా పూర్తిగా చూడండి. సో ఇట్లా వీడియో మిత్రులారా, మనకు 10 క్వశ్చన్లే కానీ ఇందులో తప్పకుండా మనకు 4 క్వశ్చన్లు తప్పకుండా అంటే 40% అన్నాడు, ఓకేనా? 40% మార్క్స్ అయితే మనకు రావాలి. అంటే 4 క్వశ్చన్లు, ఓకే మనం కొంచెం మ్యాథమెటిక్స్లో వీకే, కానీ 4 క్వశ్చన్లు అయితే కరెక్ట్ క్వాలిఫై కావాలని అనుకుంటున్నా. సో తప్పకుండా మరి ఎంతమంది కలెక్ట్ అవుతాయో తెలియదు, కొంతమంది తెలుగు చదివిన వాళ్ళు ఉంటారు, తెలుగు చదవని వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ చూడండి, మనకు అనుమతి ఎంతమంది రాశారో చూడండి వాళ్ళందరూ కూడా. ఇక్కడ చూడండి, అనుమతి పదానికి వ్యతిరేక పదాన్ని గుర్తించాను. సో చాలామందికి మ్యాక్సిమం ఆన్సర్ చేసేయాలని అనుకుంటున్నాను. అనుమతి పదానికి వ్యతిరేక ఎంత బేసిక్ క్వశ్చన్ అడిగినట్టుగా చూడండి, ఆయుధం, అనుమతి అనేదానికి వ్యతిరేక పదాన్ని అని చెప్పడం జరిగింది. వ్యతిరేక అనుమతి అంటే ఏంది, మనకు ఒక ఎంట్రీ లాగా, ఇంగ్లీష్లో చెప్పుకుంటే ఎంట్రీ లాగా, అంటే మనకు వెళ్ళు అని ఒక ఆర్డర్ ఇచ్చేసిండు. సో ఈ అనుమతికి మరి పర్మిషన్ అంటే ఎగ్జాంపుల్ ఇంగ్లీష్లో చెప్పుకుంటే కనుక పర్మిషన్, ఈ పర్మిషన్కి మనకు వ్యతిరేక పదం ఏమని చెప్పినట్టే ఆయుధం అన్న. ఆయుధం అంటే ఇది ఒక వస్తువు, వివిధం అంటే పలు రకాలుగా, చతుర్విధం అంటే 4 రకాలుగా, ఓకేనా, 4 రకాలుగా. సో ఇక మిగిలింది దీనికి మనకు నిషేధం. ఇక్కడ అనుమతి మరియు నిషేధం అనేది, అనుమతికి నిషేధం అనేది వ్యతిరేక పదంగా చెప్పవచ్చు, ఓకేనా. కొద్దిగా వేరే ఉన్నాయి ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసేటి, డైరెక్ట్ అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనకు నిషేధం అనేది సరైన ఆన్సర్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా చెప్తా సార్ అంటే ఇది కూడా కొద్దిగా ఇంపార్టెంటే, ఎందుకంటే మనకు కూడా తెలుగు కాబట్టి. సో ఇక్కడ చూసుకుంటే కింది వాటిలో పర్యాయ పదాలు కాని వాటిని గుర్తించండి అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఏమన్నాడు, పర్యాయ పదాలు కాని వాటిని అన్నాడు. ఇప్పుడు పర్యాయ పదాలు అంటే ఏంటిది, మనకు పర్యాయ పదాలు అంటే అర్థం మనకు ఒకే భాషలో ఒకే అర్థం గల రెండు పదాలను ఇక్కడ పర్యాయ పదాలు అంటారు. ఏమంటారు, ఒకే భాషలో, నేను నిన్న ఆల్రెడీ దీనికంటే ముందు క్లాస్ చెప్పినా ఎవరైనా చూడబోతుంది. ఒకే భాషలో రాయడం వీలు కాదు, వినండి. ఒకే భాషలో ఒకే అర్థం, ఓకేనా, ఒకే అర్థం, ఓకేనా, ఒకే అర్థం వచ్చేటువంటి పదాలు ఉంటాయి దీనికి. సో ఇక్కడ చూసుకుంటే మనకు నభము అన్నము. నభము అంటే అర్థం ఏంటిది మనకు? నభము అంటే అర్థము ఆకాశం అని అర్థం వస్తుంది. ఏంటి? ఆకాశం. ఆకాశం అంటే అర్థం. సో ఇక్కడ నింగి అన్నా కూడా ఆకాశమే, మిన్ను అన్నా కూడా ఆకాశమే. ఈ పదాలు వేరు కావచ్చు కానీ అర్థం ఒకటే, ఓకేనా. ఇది తెలుగు భాషలో ఉన్నటువంటి అర్థం ఒకటే. వీటన్నికి నభము అన్నా, ఆకాశం అన్నా, నింగి అన్నా, మిన్ను అన్నా ఒకటే అర్థం. సో ఇక్కడ మనకు అడిగింది ఏంది? ఇవన్నీ కూడా మనకు పర్యాయ పదాలు. ఇంకోటి నెక్స్ట్ ఇక్కడ మరి ఏమున్నాయి? శత్రువు అన్నాడు. శత్రువు అంటే ఏంది? శత్రువు అన్నా, అరి అన్నా, వైరి అన్నా ఒకటే. ఇంకా మిగతా అర్థాలు ఏం చూసుకుంటే మనం పర్యాయ పదాలు చూసుకుంటే కుంతకుడు, కంటకుడు, పగతుడు, పరుడు, ప్రత్యర్థి, విద్వేషి, విరోధి, వైరి, శత్రువు అనే అర్థాలు మనకైతే ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనకు మరి పర్యాయ పదాలే. నెక్స్ట్ అర్ధరాత్రి, ఉషస్సు, సంధ్య అన్నాడు. సంధ్యా సమయం. సంధ్యా సమయం అంటే ఏంటంటే చీకటికి ముందు, సూర్యోదయానికి తర్వాత లేదా చీకటికి ముందు. సో ఇట్లాంటి అంటే కొద్ది కొద్ది చీకటి అంటే ఉదయానికి కొన్ని గంటల ముందు అని అర్థం, అట్లాంటి కొన్ని గడియల ముందు అట్లాంటివి వస్తూ ఉంటుంది. సో ఇది కూడా అర్ధరాత్రికి ఉషస్సు, సంధ్య ఇవన్నీ కూడా సమానమైనటువంటి అర్థాలనే చెప్పొచ్చు. కానీ మనకి ఇక్కడ పర్యాయ పదాలు కాని వాటిని అన్నాడు. ఇక్కడ స్త్రీ అన్నాడు, స్త్రీ, కొమ్మ, బంతి అన్నాడు. సో ఇక్కడ మనకు ఆన్సర్గా గుర్తుపెట్టుకోవచ్చు, స్త్రీకి కొమ్మ, బంతి అవి మనకి ఇక్కడ పర్యాయ పదాలు కావు అని చెప్పాలి. సో ఇక్కడ మనకు చూస్తేనే అర్థమవుతుంది, స్త్రీ, కొమ్మ, బంతి అని అర్థాలు చూసుకుంటేనే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ మనకు ఏంటి పర్యాయ పదాలు అంటే ఏంటంటే ఒకే భాషలో ఒకే అర్థం కలిగినటువంటి పదాలను, రెండు పదాలను మనం ఇక్కడ పర్యాయ పదాలను చూసుకుంటాం. ఎగ్జాంపుల్ వాన, వర్షం. సో ఇట్లాంటి పదాలన్నీ కూడా మనకు అర్థం అనేది మారదు. ఈ పదాలు వేరే, వినడానికి చూడడానికి పదాలు వేరే ఉన్నాయి కానీ వాటి అర్థం మాత్రం ఒకటే. సో అది మనకు పర్యాయ పదాలను గుర్తుపెట్టుకొని పర్యాయ పదాల మీద ఒక పెద్ద క్లాస్ చేసిన చూడండి, మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. నెక్స్ట్ హేమం అన్నాడు ఇక్కడ 113వ క్వశ్చన్ చూడండి. హేమం నానార్థాన్ని గుర్తు, ఇక్కడ పైన పర్యాయ పదాలు అన్నాడు, కింద నానార్థాలు అన్నాడు. నానార్థాన్ని గుర్తించండి. ఇక్కడ నానార్థం అంటే ఏంటంటే నానా అర్థాలు లేదా అనేక అర్థాలు అని చెప్పొచ్చు. సో ఇక్కడ ఒక పదం ఇస్తే ఆ పదానికి వేరు వేరు అర్థాలు కూడా మనకి ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే కనుక మనకు పర్యాయ పదాలంటే వాటికి వేరే వేరే అర్థాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, హేమం అన్నం, హేమం అనే నానార్థాన్ని గుర్తించాడు. చంపకం అన్నాడు, పున్నాగం అన్నాడు, ఉమ్మెత్త అన్నాడు, మందారం అన్నాడు. సో ఇక్కడ మనకు అర్థం చూసుకుంటే కనుక ఇక్కడ చంపకం అన్నాడు. చంపకం అంటే మనకు ఏం అర్థం వస్తుందంటే మరి సంపెంగ, సంపెంగ అనే అర్థం రావడం జరుగుతుంది. నెక్స్ట్ పున్నాగం అన్నాడు, పున్నాగ పువ్వు. ఉమ్మెత్త అన్నాడు. సో ఉమ్మెత్త అలాగే మందారం అనేది ఒక మందార పువ్వు, అన్నీ కూడా పువ్వుల పేర్లు మనకు. సో ఉమ్మెత్త చూసుకుంటే కనుక ఈ హేమానికి సరైనటువంటి నానార్థాన్ని అర్థం కాదు, నానార్థం. హేమం అంటే ఉమ్మెత్త అనే అర్థం కూడా వస్తుంది. ఇది మనకి ఈ హేమానికి ఇంకేం అర్థాలని చూసుకుంటే కనుక చూడండి, హేమంకి ఇంకా అర్థాలు ఏమున్నాయంటే నానార్థాలు.
ఎక్కడ రాస్తా హేమం అంటే ఇక్కడ చూసుకోండి, హేమం, హేమం అనే దానికి నానార్థాలు కనుక చూసుకుంటే కనకము, కనకం, కాంచనము, కాంచనము, మరి పసిడి అంటే ఏంటి బంగారం, పసిడి, పైడి, ఇంకా కొన్ని చూసుకుంటే సువర్ణంబు, సువర్ణము లేదా సువర్ణంబు, సువర్ణము, ఇంకా హిరణ్యము, హిరణ్యము. సో ఇట్లాంటి అర్థాలన్నీ కూడా ఉన్నాయి. అంటే ఉమ్మెత్త, హేమము, కనకము, కాంచము, పైసిడి, పైడి, హిరణ్యము. సో ఇట్లాంటి అర్థాలన్నీ కూడా ఉన్నాయి. ఒక పదప్రయోగం కూడా ఉంది, హేమంబు కూడబెట్టిన భూమీసల పాలు జీర భువిలో సుమతి అని ఒక అర్థం అయితే పద వాడడం అయితే జరిగింది. సో ఇక్కడ చూడండి మనకు ఏమొచ్చిందంటే హేమానికి అర్థం ఏంటిది, ఉమ్మెత్త అనే అర్థం అయితే రావడం జరిగింది. సో ఇంకా చూసుకుంటే ఉమ్మెత్త ఇంకా చాలా అర్థాలు ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మనకు వేరే చూసుకుంటే ఉమ్మెత్త, నీళ్ళు, నల్లటి గుర్రం, బుధగ్రహం. సో ఇట్లాంటి అన్ని అర్థాలు కూడా మనకు ఉన్నాయి. ఇంతసేపు చెప్పినవి అన్నీ కూడా ఈ హేమం అనే దానికి పర్యాయ పదాలు. ఓకేనా, ఇవన్నీ కూడా మనకు పర్యాయ పదాలు. ఇంకా ఇప్పుడు మనకు ఏం చెప్పిన ఇక్కడ నానార్థాలు, నానార్థాలు ఉమ్మెత్తతో పాటు ఇంకేమున్నాయంటే ఉమ్మెత్త, నీళ్ళు, నల్లటి గుర్రం, నల్లటి గుర్రం, బుధగ్రహం, బుధగ్రహం. సో ఇట్లాంటి అర్థాలు ఇవన్నీ కూడా మనకు నానార్థాలు. ఇప్పుడు ఫస్ట్ చెప్పినవన్నీ కూడా పర్యాయ పదాలు. ఇవన్నీ కూడా మనకు ఈ నీళ్లు, నల్లటి గుర్రం, ఉమ్మెత్త, నీళ్లు, చలికారు, బుధగ్రహం ఇవన్నీ కూడా మనకు నానార్థాలుగా చెప్పవచ్చు. సో ఇది అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంకా మందారం ఇవన్నీ కూడా పువ్వులు. ఇది మనకు అర్థం ఏంటి మనకి ఇక్కడ ఆన్సర్ అంటే హేమంకు నానార్థం ఇక్కడ ఉమ్మెత్త, నీళ్లు, నల్లటి గుర్రం, బుధగ్రహం ఇట్లాంటి అర్థాలు. నెక్స్ట్ కింది వాక్యంలోని, సో ఇట్లా గుర్తుపెట్టుకోండి, వీడియో చూస్తున్నప్పుడు సెకండ్ టు సెకండ్ చూడండి. చూసినప్పుడే నేను కరెక్ట్ చెప్తున్నా ఏం చెప్తున్నా మీకు అర్థమవుతుంది. మీరు ఏమనిపించినా సరే కింద కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ కింది వాక్యంలోని ఖాళీని విభక్తితో పూరించండి అని చెప్పడం జరిగింది. ఇక్కడ విభక్తులు అన్నాడు. సో విభక్తులు మనకి ఎన్ని ఉంటాయి మొత్తం? ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమి, ఓకేనా, సప్తమి. సో ఇట్లాంటివన్నీ కూడా మనకు విభక్తులు అయితే ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఏమని అడిగిందంటే మరి జనకుండు రాముని డాష్ కన్యనిచ్చను అని చెప్పడం జరిగింది. ఖాళీని విభక్తితో పూరించండి అన్నాడు. జనకుండు రాముని డాష్ కన్యనిచ్చను అన్నాడు. సో ఇక్కడ మనకి ఏం అడిగిండు మరి? ఇక్కడ చూడండి, వలన, కొరకు, అందు, తోడా అని అడగడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే మరి మనకు టైం ఎంత అవుతుంది? సో మిత్రులారా కొద్దిగా టైం లెంత్ అయినా ఏం కాదు, 10 క్వశ్చన్లు ఉన్నాయి, కంప్లీట్ చేస్తాను. పూర్తిగా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది. సో ఇక్కడ మనకు చూసుకుంటే కనుక ఒకసారి విభక్తులు చూసుకుందాం మనం. వలన అనేది మనకి ఏమొస్తుంది? వలన అంటే మనకు ఎక్కడంటే మరి పంచమి. ఓకేనా? వలనన్ పంచమి, వలనన్ కంటెన్ పట్టి నుండి అన్నీ కూడా మనకు పంచమిలో రావడం జరుగుతుంది, పంచమి. నెక్స్ట్ కొరకున్ కై అనేది కొరకున్ కై అనేది మరి చతుర్థిలో వస్తుంది, అంటే చతుర్థి. ఓకేనా? నెక్స్ట్ అందున్ అనేది మనకు సప్తమి. ఓకే, సప్తమి, అందున్ నన్ అనేది మనకి ఇక్కడ సప్తమిలో వస్తుంది. నెక్స్ట్ తోడ అనేది మనకు ఎక్కడ వస్తుందంటే మరి తృతీయ. ఓకేనా? చేతంచెన్ తోడంతోన్. ఈ విభక్తులకు సంబంధించిన వీడియో నేను తప్పకుండా చేస్తాను. ఒకటి వ్యాకరణం సంబంధించిన పూర్తి వీడియో నేను మొన్న చెప్పాను, చేస్తాను తప్పకుండా. మన డిఎస్సి ఎగ్జామ్ లోపు మ్యాక్సిమం తెలుగు కంటెంట్ అంతా కూడా వ్యాకరణం అవన్నీ కూడా చెప్తాను. సో ఆల్రెడీ చెప్పిన ఇంతకుముందు వీడియోలు ఉన్నాయి, బట్ మళ్ళీ ఫ్రెష్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ చూడండి, తోడ అనేది మనకి ఇక్కడ తృతీయ విభక్తికి సంబంధించింది. సో ఇక్కడ మరి మనకి ఏం చూసుకోవాలి? జనకుండు రాముని డాష్ కన్య, జనకుండు రాముని కొరకు కన్యనిచ్చను అని కరెక్ట్ అవుతుందా? ఇక్కడ చూడండి, రాముని కొరకు కన్యనిచ్చను అనేది ఇక్కడ కరెక్ట్ విభక్తి కాకపోవచ్చు. కానీ ఇంకొకటి ఏమున్నది, రాముని వలన కన్యనిచ్చిన, ఇది కూడా సెట్ అవుతుందా? కాదు. నెక్స్ట్ జనకుండు రాముని అందు కన్యనిచ్చిన, ఇది కూడా కాదు. జనకుండు రాముని తోడ కన్యనిచ్చను. సో ఇక్కడ చూసుకుంటే మనకు కరెక్ట్ విభక్తిగా చెప్పవచ్చు. ఓకేనా? రాముని తోడ, రాముని తోడ ఒకసారి చూసుకుందాం. రాముని తోడ కన్యచను, రాముని కొరకు అడవులకు పంపెను అని చూసుకుంటే కనుక అంటే రాముని కొరకు అడవులకు సీత వెళ్ళింది అట్లా అని కూడా అట్లా సెట్ అవ్వచ్చు. కానీ ఇక్కడ జనకుండు అన్నాడు, అంటే జనకుడు తన కూతుర్ని రాముని తోడ పంపించిండు, రాముని తోడ కన్యనిచ్చను అనేది ఇక్కడ సరైన అవుతుంది. సో మీరు ఏమనిపిందో ఒకసారి కింద కామెంట్ చేయండి. ఓకేనా? జస్ట్ అలర్ట్ కోసం. ఓకేనా? ఇక్కడ ఆన్సర్ మనకు వచ్చేసి మరి ఫోర్త్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. ఒకసారి కీ పేపర్ కూడా వస్తుంది, వచ్చినప్పుడు చూద్దాం కరెక్ట్. ఓకేనా? Option fourth. Okay, next కింది వాక్యంలోని ఖాళీని సరైన విభక్తితో పూరించండి అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ కూడా మళ్ళీ మనకు విభక్తి అడగడం జరిగింది. కలశము, కలశము డాష్ నీరు కలదు, కలశము డాష్ మళ్ళీ చేత ఏంటి మనకు చేతంచెన్ తోడంతోనే అనేది మనకు తృతీయ. ఓకేనా? వలన అనేది మళ్ళీ మనకు పంచమి. నందు అనేది మళ్ళీ మనకి ఎక్కడ సప్తమి, అందు లేదా నందు. ఓకేనా? అందు నందు అనేది మనకి ఇక్కడ సప్తమి. నెక్స్ట్ యొక్క, యొక్క అనేది మనకి ఏమొస్తుందంటే మరి షష్ఠి. ఓకేనా? షష్ఠి తత్పురుష, సారీ షష్ఠి విభక్తి. ఇక్కడ చూసుకుంటే మరి ఏమన్నా కలశము నందు అనేది మనకి ఇక్కడ కరెక్ట్ అని చెప్పొచ్చు. లోపల కదా, కలశములో నీరు కలదు, కలశము నందు నీరు కలదు అనేది. కలశము అంటే ఇక్కడ అర్థం ఏంటి మనకు? చిన్న నీటితో నింపబడిన చిన్న పాత్ర. ఏమంటారు? నీటితో నింపబడిన చిన్న పాత్ర. రేపు టెట్ ఎగ్జామ్ పెట్టినా డిఎస్సిలో కూడా ఇట్లాంటి క్వశ్చన్లే అడుగుతారు, ఓకేనా? చిన్న చిన్న క్వశ్చన్లే అడుగుతారు, మనం ఆన్సర్ చేయలేకపోతాం. సో నీటితో నింపబడిన చిన్న పాత్ర అని అంటారు కలశము అంటే, ఓకేనా? నీటితో నింపబడిన చిన్న పాత్ర. కలశమునందు నీరు కలదు అనేది మనకి ఇక్కడ మరి ఆప్షన్ 3 సరైన ఆన్సర్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అయితే ఇల్లు చూడండి. 116వ క్వశ్చన్ ఇక్కడ చూడండి. ముక్కంటి పదంలోని సమాసం అని చెప్పడం జరిగింది. ఇక్కడ ముక్కంటి అంటే చాలామంది మూడు కన్నులు అని ఆడవారికి మాత్రమే అనుకున్నారు. కానీ ఇక్కడ ముక్కంటి అనేది మనకు ముక్కంటి అంటే మూడు కన్నులు కలవాడు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకో. ఏమని చెప్పాలంటే మూడు కన్నులు కలవాడు, మూడు కన్నులు కలవాడు అనే అర్థం వస్తుంది, ఓకేనా? మూడు కన్నులు కలవాడు అనేసి ఎవరు మరి, ఎవరు అంటే మనకు శివుడు. మూడు కన్నులు కలవాడు శివుడు అంటే ముక్కంటి కలవాడు, కలది, కలవాడు అన్నప్పుడు మనకు ఒక సమాసం వస్తుంది. కానీ ఇక్కడ సంఖ్యను తెలియజేసినప్పుడు ఇంకొక సమాసం వస్తుంది మనకు. అది ఏంటంటే మనకు మరి ద్విగు సమాసం వస్తుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ మనకు దిగు సమాసం కాదు. అది ఏ సమాసం అవుతుందంటే అన్యపద ప్రధానమైనది. అన్యపద ప్రధానమైనది మనకి ఇక్కడ ఏంటిది మరి అంటే ద్విగు సమాసం ఉంది, అలుగు సమాసం, తృతీయ తత్పురుష సమాసం ఉన్నది. సో ఇక్కడ సమాసాల గురించి ఒక పూర్తి ఇక్కడైతే రెండింటి మాత్రం చెప్తాను. ద్విగు సమాసం మనకి ఏం తెలియజేస్తుంది? సంఖ్యను తెలియజేస్తుంది, కరెక్టే. కానీ ఇక్కడ ముక్కంటి అనేది మూడు కన్నులు గలవాడు అని అట్లా మూడు కన్నులు కలవాడు అంటున్నాం. కలవాడు కలది అని వచ్చినప్పుడు మనకి ఇక్కడ బహువ్రీహి సమాసం వస్తుంది. అంటే అన్యపద ప్రధానం అని చెప్పాలి. అన్యపద ప్రధానాన్ని తెలియజేసేది మనకి ఇక్కడ ఏంటంటే బహువ్రీహి సమాసము. అన్యపద, ఓకేనా? ఈ సమాసాలు ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అని మనకు. సో ఇక్కడ మనము దీనికి ఒక సరైన నిర్ణయం కనుక నిర్వచనం కనుక చెప్పుకోవాలనుకుంటే ఏమంటారంటే అన్య పదార్థ ప్రధానము బహువ్రీహి అంటే ఆ సమాసంలోని పదములు అర్థం కాక ఆ రెండింటికంటే కూడా భిన్నమైనటువంటి మరొక అర్థము ప్రధానంగా కలది. ఇక్కడ మనకు ముక్కంటి దీనికంటే కూడా భిన్నమైనటువంటి మరొక పదం యొక్క ప్రధానంగా అర్థం కలది మనకి ఇక్కడ, ఓకేనా? అంటే ఇక్కడ మనకు మెయిన్గా చెప్పి ఇక్కడ శివుడు అనేవాడు మనకి ఇంపార్టెంట్, ఓకేనా? ముక్కంటి అంటే ఈ ముక్కంటి మూడు కన్నుల సంఖ్య తీసేస్తే కనుక ఈ మూడు కన్నుల కలవాడు శివుడు అనే అర్థం మనకు ఇంపార్టెంట్, ఓకేనా? ఇంకా చూసుకుంటే కనుక మనకు కొన్ని పీతాంబరము, పీతాంబరుడు, ఓకేనా? పీతాంబరుడు కొన్ని అర్థాలు మనం చూసుకుందాం, కొన్ని ఎగ్జాంపుల్స్. కమలాక్షుడు, ఇక్కడ చూసుకోండి, కమలాక్షుడు, కమలాక్షుడు. ఇంకా చూసుకుంటే పద్మాలయ, పద్మాలయ. సో ఇక్కడ కమలాక్షుడు రాసుకోండి మీరు. కమలాక్షుడు ఏమిటి? కమలముల వంటి కన్నులు కలవాడు విష్ణుమూర్తి. ఓకేనా? కమలాక్షుడు అంటే కమలముల వంటి కన్నులు కలవాడు విష్ణుమూర్తి. అక్కడ విష్ణుమూర్తిని మనం తెలియజేస్తూ ఉంది. ఇంకోటి పద్మాలయ అంటే పద్మమును నిలయముగా కలది ఎవరు? లక్ష్మి. పద్మమును నిలయముగా కలది లక్ష్మి. ఇక్కడ విష్ణువు. సో ఈ విధంగా మనము చూసుకో. ఇంకా పీతాంబరుడు ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకు పీతాంబరుడు, పీతాంబరుడు అంటే పీత అంటే ఇక్కడ పసుపు రంగు, అంబరం అంటే వస్త్రం. ఓకేనా? పీతాంబరం అంటే పీత అంటే పసుపు, అంబరం అంటే వస్త్రం. ఈ రెండు అర్థాలు కాకుండా మనకు పసుపు రంగు ధరించిన వాడు విష్ణువు అనే మరొక వ్యక్తిని కూడా సూచిస్తుంది. కావున ఇది మనకు అన్యపద ప్రధానం అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనకు చాలామంది ఏం చేసిందంటే ఆన్సర్ మరి ద్విగు సమాసం అని పెట్టి రావడం జరిగింది. సో ఇది మనకు సరైన ఆన్సర్ కాదు. ఇక్కడ బహువ్రీహి సమాసం అనేది సరైన సమాధానాన్ని చెప్పుకోవాలి. సో ఇది మనకు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సమాసాల గురించి పూర్తి వివరణ మరొక క్లాస్ అయితే చేస్తాను. సో ఇక్కడ చూడండి మళ్ళీ మనకు నెక్స్ట్ క్వశ్చన్, పుండు మీద కారం చల్లడం అంటే, పుండు మీద కారం చల్లడం అంటే ఇక్కడ చూసుకుంటే మరి మనకు ఆన్సర్ వచ్చేసి బాధను మరింత అధికం చేయడం, బాధను తగ్గించడం, ఆపదలో ఆదుకోవడం, రోగికి సహాయం చేయడం. పుండు మీద కారం చల్లడం ఏమవుతుంది? పుండు మీద కారం చల్లితే ఏముంటుంది? ఫుల్గా మంట మండుతుంది, ఇంకింత ఎక్కువ బాధ కలుగుతుంది. సో ఇక్కడ ఆన్సర్ మరి దీన్ని కూడా ఈజీగా గుర్తుపెట్టవచ్చు, అందరు చేస్తారు. బాధను మరింత అధికం చేయడం. నెక్స్ట్ కింది వానిలో సామెతను గుర్తించండి. ఓకేనా? సామెతను గుర్తించండి. సామెత కూడా ఒక వీడియో చేసిన పూర్తిగా. ఇక్కడ చూడండి, అందె వేసిన చేయి మన దీపమని ముద్దులాడితే మూతికాలక మానుతుందా, సత్యమునే పలుకుము, తోకలేని పిట్ట 90 ఆమడలు పోతుంది. సో ఇక్కడ ఏమని చెప్పిండు మరి మనకు? సామెతను గుర్తించండి అన్నాడు. సామెత అందెవేసిన చెయ్యి, అందెవేసిన చెయ్యి అంటే ఏంటి ఇక్కడ మనకు? జాతీయము. జాతీయము, జాతీయం అంటే ఏంటి మనకు? నెక్స్ట్ మన దీపమని ముద్దులాడితే మూతికాలక మానుతుందా, సత్యమునే పలుకుము తోక. ఇది ఇక్కడ మనకు కొన్ని ఎలిమినేషన్ తీసేద్దాం. ఇది మనకు జాతీయం తీసేద్దాం, అయిపోయింది. నెక్స్ట్ తోకలేని పిట్ట, ఇది మనకు పొడుపు కథ. ఇది మనకు పొడుపు కథ, ఇది కూడా తీసేసినాం. సత్యమునే పలుకుము, ఇది మనకు సామెత అవుతుందా? కాదు. సామెత అనేది ఈ విధంగా ఉంటుంది. ఏ విధంగా? రెండో దాన్ని మన దీపమని ముద్దులాడితే మూతికాలక మానుతుందా. సో ఈ విధంగా మనకు టైం ఎక్కువైపోయింది, ఎక్స్ప్లెయిన్ చేసేటైతే ఇంకా వీల్లేదు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సామెత అనేది ఏంటంటే ఒక సమాజంలో చేస్తున్నటువంటి ఆ కాలానికి అనుగుణంగా చేసినటువంటి చర్యకు అనుగుణంగా మనకి ఇక్కడ కొన్ని చెప్పుకోవడం అయితే ఉంటుంది. సామెత అనేది మనకు కొద్దిగా అర్థవంతంగా మనకి ఇక్కడ ఉంటుంది. మన దీపం అని ముద్దులాడితే మూతికాలకంగా మానుతుందా అని అదొక మనకు సామెత అని చెప్పవచ్చు. నెక్స్ట్ ఇది మనకు ఆన్సర్ అయితే. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే కనుక సరైన పదాన్ని గుర్తించండి అన్నాడు. సరైన పదం అంటే ఇక్కడ మనకు సారథి అన్నాడు. సారథి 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 అంటే మనకి ఇక్కడ కరెక్టే. సారథి అంటే చోదకుడు అనే అర్థం కూడా వస్తుంది మనకు నానార్థాల్లో. చోదకుడు అంటే సారథి అంటే రథము నడిపేవాడు అనుకుందాం ఎగ్జాంపుల్. సారథి నడిపేవాడు, డ్రైవర్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ అనాథ అన్నాడు. సారథి అనేది ఇక్కడ మనకు కరెక్ట్ అయినా చూసుకుంటే సారథి అనే దానికి ఇక్కడ మధ్యలో చుక్క ఉండాలి ఇట్లా. నెక్స్ట్ అనాథ అన్నాడు. అనాథ కూడా ఇక్కడ కరెక్ట్ అనే చెప్పొచ్చు. నెక్స్ట్ ఉపాధ్యాయుడు అన్నాడు. ఉపాధ్యాయుడు కూడా మనకు కరెక్టే ఉంది. నెక్స్ట్ మేధావి, మేధావికి కూడా కింద ఇక్కడ మనకు జట్కా అనేది అయితే ఉండాలి. ఓకేనా, జట్కా అనేది ఉండాలి, కానీ ఇక్కడ జట్కా లేదు. సో కాబట్టి మనకు ఇక్కడ రెండు ఆన్సర్లు ఉన్నాయని చెప్పొచ్చు. ఉపాధ్యాయుడు అంటే కనుక మనకు ఈ జట్కా ఉన్నది, ఇది కరెక్టే. అనాథ కూడా ఇది కూడా కరెక్టే. ఓకేనా, రెండు ఆన్సర్లు కూడా కరెక్ట్ అని చెప్పొచ్చు. ఓకేనా, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే కనుక అతిశయోక్తి అనే పదంలోని సంధిని గుర్తించండి అన్నాడు. అతిశయోక్తి అనే పదంలోని సంధిని గుర్తించండి అన్నాడు. సో ఇక్కడ ఇది కొద్దిగా అంటే సంధి ఇవ్వడం ఈజీ అనేది గుర్తు పెట్టవచ్చు, గుర్తు పట్టడం ఈజీ, కానీ ఇక్కడ మనకు ఇచ్చినటువంటి పదము చాలామందిని కన్ఫ్యూజ్ చేసింది. సో ఇక్కడ చూసుకుంటే మనకు అతిశయ ఉక్తి, అతిశయ ఉక్తి ఇక్కడ మనకు పూర్వపదం ఉత్తర పదం అనే అర్థాలు కనుక తెలియాలి. పూర్వపదం ఉత్తర పదం తెలిస్తే కనుక చూడండి ఒకసారి దీన్ని మనం విడదీద్దాం. చాలామంది ఏం చేసిందంటే అతిశయము ప్లస్ ఉక్తి అని విడదీసిళ్ళు. అతిశయము మరియు ఉక్తి అని విడదీస్తే మనకి ఏమొస్తుంది? ఆయా ఊరులకు సమానమైనప్పుడు అచ్చులు పరమైనప్పుడు మనకి ఏమొస్తుంది? దీర్ఘం ఏకాదేశమై సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. ఇక్కడ మరి అతిశయము అన్నప్పుడు ఇక్కడ మనకు పూర్వపదంలో ఏమొచ్చింది? ఊ వచ్చింది. ఉత్తర పదంలో ఏమొచ్చింది? ఊనే వచ్చింది. సో ఇక్కడ మరి సవర్ణ దీర్ఘ సంధి అయ్యే అవకాశము ఉన్నది. నెక్స్ట్ అనుకుందాం ఎగ్జాంపుల్ అనుకుంటే నెక్స్ట్ మరి ఇంకో విధంగా విడదీద్దాం. అతిశయ, ఇది రాంగ్ అండి, ఇది మనకి ఇది కరెక్ట్ కాదు అసలే. అతిశయ ప్లస్ ఉక్తి ఈ విధంగా చూసుకుందాం. అతిశయ ఉక్తి అనుకుంటే కనుక ఏమవుతుంది? ఇక్కడ యకారం మీద ఏమవుతుంది మనకు? అకారం అనేది పరం, అంటే పూర్వపదం మీద మనకు అకారం పరమవుతుంది, ఉత్తర పదం మీద ఉకారం కనబడుతుంది. ఆ ఊ కలిస్తే ఏమవుతుంది మనకు? ఓ అవుతుంది. మళ్ళీ చాలామంది వృద్ధి సంధి కూడా వీళ్ళు ఇక్కడ చూడండి వృద్ధి సంధి కూడా అనుకున్నారు. వృద్ధి సంధి అంటే ఐ అవులు వస్తే మనకు ఐ అవులు వస్తే మనకు వీటిని వృద్ధులు అంటారు. ఇక్కడ మనకు ఐకారం రాలే, ఔకారం రాలేదు, ఓకారం వచ్చింది. అస్యోక్తి ఓకారం వచ్చింది. ఓకేనా, వీటిని వృద్ధులు అంటారు. సో ఇది మనకు ఎలిమినేషన్ చేసుకోవాలి రెండింటిని. సవర్ణ దీర్ఘ సంధి పోయింది, యానాదేశ సంధి కూడా పోయింది, అయ్యవులు రాలేదు కానీ ఓకారం వచ్చింది. అతిశయ ప్లస్ ఉక్తి. కాబట్టి ఇక్కడ మనకు సరైన ఆన్సర్ ఏంది మరి? అకారమునకు ఈ ఊరులు పరమైతే క్రమంగా ఏఓఆర్లు వస్తాయి. ఓకేనా, క్రమంగా ఏమొస్తాయి? ఏఓఆర్లు వస్తాయి. గుణసంధి సూత్రం అది. అకారమునకు ఈ ఊ రూలు పరమైతే క్రమంగా ఏమొస్తాయని చెప్పిండు? ఏ ఓ ఆర్లు వస్తాయి. కాబట్టి ఇక్కడ మనకు ఏమొచ్చింది? ఓకారం అనేది వచ్చింది. కాబట్టి మరి గుణసంధి అనేది సరైన సమాధానం చెప్పుకోవచ్చు. ఇంకేమైనా మీకు కొత్తగా అనిపిస్తే తప్పకుండా కింద కామెంట్ చేయండి. సో ఇది మిత్రులారా మరి కొద్దిగా క్లాస్ లెంత్ అయిందని చెప్పొచ్చు, అయినా చాలా ఎక్స్ప్లెనేషన్ మీకు దొరికింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. తప్పకుండా కొత్తగా చూస్తున్న వాళ్ళతో ఛానల్ని బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోలు డిఎస్సికి కానీ మిగతా ఏ ఎగ్జామ్కి సంబంధించిన సరే టెట్ కానీ డిఎస్సి కానీ సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఇస్తూ ప్రతి ఒక్క నోటిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు 2 వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, వాటిని సబ్స్క్రైబ్ అందులో జాయిన్ అవ్వండి. చాలా ఇన్ఫర్మేషన్ డిస్కషన్ మన క్లాసు చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులు మన వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు. వాళ్ళందరూ ప్రతిసారి డిస్కషన్ చేస్తూ ఉంటారు, చాలా నాలెడ్జ్ మీకు లభిస్తూ ఉంటుంది. కాబట్టి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మరొక వీడియోలో అయితే మేము ముందుకు రావడం జరుగుతుంది. అంతవరకు వీడియోని పూర్తి చేస్తుంది. నెక్స్ట్ దీనికి సంబంధించిన మనకు పీజీటీకి సంబంధించిన పేపర్ కూడా ఉంది, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? పీజీటీ తెలుగు, అందులో చాలా క్వశ్చన్లు ఉన్నాయి, ఇంకా అందులో కొద్దిగా క్రిటికల్ క్వశ్చన్లు ఉన్నాయి, కొద్దిగా ఈజీ క్వశ్చన్లు ఉన్నాయి. కాబట్టి అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను తప్పకుండా రేపు కానీ ఎల్లుండి కానీ. ఈ వీడియోని పూర్తి చేసిన అందరికీ కృతజ్ఞతలు చేస్తూ ముగిస్తున్నాను.